వీళ్ళంతా కూడా ఆంబోతుల్లాగా ఈ ఊళ్ళో నా మీద పడతారు.
ఈ డ్రైనేజ్ వ్యవస్థ బాగుంటే.
మీ మీ అవినీతి కాదా ఇది?
వచ్చానంటే.
ఈ డ్రైనేజీ వ్యవస్థ ఈ నలభై లక్షల్లో మీరు ఖర్చు పెట్టిన లక్షలన్నీ కూడా సరిగా ఖర్చు పెట్టుంటే, సరిగా ఇవన్నీ తీసుంటే ఈ దౌర్భాగ్యం, ఈ కష్టం ఈ రైతులకు వచ్చేదా? ఇది మానవ తప్పిదం, ప్రభుత్వ తప్పిదం, వైసీపీ నాయకులు తప్పిదం, ఎమ్మెల్యే వాళ్ళ వైసీపీ నాయకుల అవినీతి తప్పిదం. ఇవాళ దేవుడు మాకు కొంత తుఫాను వల్ల మేము కొంత నష్టపోతే మేము కొంత నష్టపోతే ఇవాళ మీ తప్పిదం వల్ల, మీ అసమర్థత వల్ల, మీ చేతకందనం వల్ల ఈ రైతులకి ఈ కష్టం వచ్చింది.
నమ్మేసావుగా.
నీళ్లు పోక, బుడమేరు కదలక, కాలువలో ఇక్కడ హైవే తాలూకా మట్టి ఎవరో స పక్కదీక, ఇంత ఘోరమైన పరిస్థితులు ఒక కలెక్టర్, ఒక ఎమ్మెల్యే, ఒక కేంద్ర మంత్రి, ఒక మాజీ కేంద్ర మంత్రి వచ్చిన ఈ గ్రామంలో ఈ దౌర్భాగ్య పరిస్థితి ఉందంటే పక్క రా పక్క గ్రామాల్లో ఏ పరిస్థితి ఉంది, మిగతా గ్రామాల్లో ఏ పరిస్థితి ఉంది? వాళ్ళు వస్తేనే దిక్కులేదు, ఇక రాని గ్రామాలు ఏముంటో పరిస్థితి అర్థం చేసుకోండి ముఖ్యమంత్రి. ఇది వాస్తవ పరిస్థితి. ఇప్పటికైనా నీ జిల్లా కలెక్టర్లు, నీ అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, నీ హార్టికల్చర్ డిపార్ట్మెంటు, నీ మార్కెటింగ్ డిపార్ట్మెంటు, నీ సొసైటీలు, నీ ఏటో పెట్టే రైతు భరోసాలు మొత్తం వచ్చి రైతుకు అండగా నిలబడండి. ధైర్యం చెప్పండి. ఏ రైతు దెబ్బతినకూడదు, ఏ కౌలు రైతు దెబ్బతినకూడదు, వాళ్ళ గుండె లాగకూడదనే చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని గ్రామాల్లో తిప్పుతున్నాడు. చంద్రబాబు నాయుడు గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పండి. ఆ దద్దమ్మలు చేయకపోయినా రేపు మన ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళని ఏ విధంగా కాపాడాలి, వాళ్ళకి ఎట్లా కాపాడాలి, నేను తెలుగుదేశం పార్టీ తరఫున ఈ డిమాండ్స్ని పెడుతున్నాను, ఇవి చేయండి. మీ చేత కాకపోతే, మీరు చేయకపోతే నేనైనా వచ్చి వాళ్ళని ఆదుకుంటాను, చేస్తాననే ధైర్యాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రైతాంగానికి ఇచ్చారు. అందుకని రైతులు ధైర్యం చేయడానికి వచ్చాను. అందరూ కూడబలుక్కొని ఎవరొచ్చి ఇబ్బంది పెట్టినా కూడా ఒక మాటగా, మన మాటగా మనందరం కూడా ఇవాళ రైతు కులం కింద, ఏ కౌలు రైతు, రైతు రెండు ఒక మాట అనుకొని ఓదార్చి ధైర్యం చెప్పి అప్పులాళ్ళ మీద పడకుండా, రైతు ఆత్మాభిమానం దెబ్బతినకుండా, ఏ రైతు జారిపోకుండా, ఏ కౌలు రైతు దెబ్బతినకుండా వాళ్ళని కాపాడాలని గ్రామస్తులందరూ కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను. ధైర్యంగా ఉండండి. చంద్రబాబు గారు రాగానే న్యాయం చేస్తా అన్నారు. ఈలో ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాను, ధాన్యం పదహారు వందల యాభై కొనమంటాను. అందుకనే ప్రతిరోజు వచ్చి నేను ఒకటి రెండు సార్లు దెబ్బలాడి చెప్తున్నాను. అవసరమైతే నేనే రైతు భరోసా ముందో, సొసైటీ ముందో ఈ బస్తాలు వేసి కూర్చుంటాను. ఎందుకు కొనరో, వీళ్ళు కొనకపోతే తీసుకెళ్ళి ఈ పండిన ధాన్యాన్ని నేషనల్ హైవే మీద పెడతాను. ఈ రైతు పండిస్తేనే ఆ బియ్యం ధర అరవై రూపాయలు డెబ్బై రూపాయలు దొరుకుతుంది. వాళ్ళ ఈ రైతే వాళ్ళ వ్యవసాయం మానేస్తే కేజీ.